సిరియాలో బషర్ అల్ అసద్ ప్రభుత్వం కూలి దాదాపు ఏడాది కావస్తోంది. ఇక అక్కడ పౌర ప్రభుత్వం ఏర్పడింది. సిరియా ప్రెసిడెంట్గా అహ్మద్ అల్ షరారా ఎన్నికయ్యారు. ఆయన అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ను ఇటీవలే వైట్ హౌస్లో కలిసి వచ్చారు. అప్పటి వరకు సిరియాను స్టేట్గా ప్రకటించిన కెనడా కూడా సిరియాకు దగ్గరైంది. ప్రపంచంలోని దాదాపు అన్ని దేశాలు సిరియాను గుర్తిస్తున్నాయి. అయితే ప్రవాసంలో ఉన్న బషర్ అల్ అసద్ మాత్రం తిరిగి సిరియాను కైవసం చేసుకోవడానికి ప్రైవేట్ ఆర్మీని తయారు చేస్తున్నాడు. దీనికోసం బిలియన్ల కొద్ది డాలర్లు ఖర్చు పెట్టడంతో పాటు ఆయుధాలు కూడా కొనుగోలు చేస్తున్నాడని పలు వార్తా సంస్థలు వెల్లడించాయి. మరి అసద్ గేమ్ ప్లాన్ ఏంటి? ఈ ప్రత్యేక కథనంలో ఇప్పుడు తెలుసుకుందాం.
మిడిల్ ఈస్టులో సిరియాలో మరోమారు అంతర్యుద్ధం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి కారణం కూడా లేకపోలేదు. దశాబ్దాల పాటు సిరియా ప్రజలను రాచి రంపాన పెట్టిన సిరియా పాలకులు బషర్ అల్ అసద్ ప్రభుత్వాన్ని ప్రజలు సుమారు పద్నాలుగు సంవత్సరాల పాటు పోరాడి దేశం నుంచి తరిమేశారు. గత ఏడాది డిసెంబర్ ఎనిమిదిన రెబల్ నాయకుడు అహ్మద్ అల్ షరారా సిరియాను కైవసం చేసుకున్నాడు. రెబల్ సైనికుల దాటికి తట్టుకోలేని అసద్ సైనికులు ఆయుధాలను వదిలేసి పారిపోయారు. ప్రెసిడెన్షియల్ ప్యాలెస్ నుంచి అసద్ తన కుటుంబంతో సహా మాస్కోకు పారిపోయాడు. రష్యా ప్రెసిడెంట్ అసద్కు ఆశ్రయం కల్పించాడు. ఇక ప్రవాసంలో ఉన్న అసద్ గత ఏడాది నుంచి ఆగ్రహంతో రగిలిపోతున్నాడు. తిరిగి సిరియాను కైవసం చేసుకోవాలని కుట్రలు పన్నుతున్నాడు. సిరియా రాచరికం నుంచి విముక్తి కలిగి ప్రజాప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తున్న క్రమంలో సిరియాకు చెందిన మాజీ గూఢచారి చీఫ్ అసద్ బిలియనీర్ కజిన్లు కలిసి సిరియాలో తిరుగుబాటుకు కుట్రలు పన్నుతున్నారు. ప్రస్తుతం మాస్కోలో ప్రవాసంలో ఉన్న మాజీ intelligence chief Kamal Hassan Assad cousin Rami మక్లూప్లు ఆయన బిలియనీర్ అని చెబుతున్నారు. ఇక మిలియన్ల కొద్దీ డాలర్లు ఖర్చు చేసి సిరియా ప్రభుత్వాన్ని కూల్చడానికి కుట్రలు పన్నుతున్నారు. సిరియాలో అసద్ అధికారం త్యజించి పారిపోవడానికి ముందు సిరియాలో పద్నాలుగు అండర్ గ్రౌండ్ కమాండ్ రూమ్లలో పెద్ద ఎత్తున ఆయుధాలతో పాటు మందుగుండు సామాగ్రి ఉంచారట. వాటిని స్వాధీనం చేసుకోవాలని అసద్ ప్రయత్నించాడట. అయితే సిరియా ప్రభుత్వం ముందుగానే అసద్ కుట్రను గ్రహించి అసద్ కుట్రను భగ్నం చేసిందని వార్తలొస్తున్నాయి. ఇక అసద్కు అత్యంత నమ్మకస్తులైన వారు డమాస్కస్ను తిరిగి స్వాధీనం చేసుకోవడానికి వేలాది ఫైటర్లను రిక్రూట్ చేసుకుంటున్నారు. ఆయుధాలతో పాటు మందుగుండు సామాగ్రి, ఫైటర్స్కు వేతనాల కోసం మిలియన్ల కొద్దీ డాలర్లు వ్యయం చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం ఉన్న అల్ షరారా ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయించి తిరిగి తమ పట్టు సాధించుకోవాలని అసద్ చూస్తున్నాడు. ప్రస్తుతం అసద్ మాస్కోలో ప్రవాసంలో తన కుటుంబ సభ్యులతో కలిసి ఉంటున్నాడని ఆయన కుటుంబ సభ్యులు చెప్పారు. అయితే ఆయన కుటుంబ సభ్యులు, సోదరులు, అత్యంత సన్నిహితులు మాత్రం అధికారం వదులుకోవడానికి సుముఖంగా మాత్రం లేరు. ఎలాగైనా తిరిగి అధికారం స్వాధీనం చేసుకోవాలని, అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలని రగిలిపోతున్నారు. దీనికి గాను అసద్కు అత్యంత సన్నిహితులు మేజర్ జనరల్ కమల్ హసన్, ఆయన బిలియనీర్ కజిన్లు రమీ మక్లూఫ్లు పావులు కదుపుతున్నారు. ప్రైవేట్ ఆర్మీని తయారు చేయడానికి సిరియా తీర ప్రాంతంతో పాటు లెబనాన్లో ఉండే తమ తెగకు చెందిన అలవైట్ తెగవారిని ఏకం చేస్తున్నారు. కాగా సిరియాలో అలవైట్ తెగవారు మైనారిటీ, అసద్ కుటుంబం కూడా అదే తెగకు చెందినవారు. సిరియాను ఇన్ని సంవత్సరాలు పాలించింది మాత్రం మైనారిటీ తెగవారిన స్థానికులు మండిపడుతున్నారు. తాజాగా ఇక ఇంటర్నేషనల్ వార్తా సంస్థ సిరియాలో జరుగుతోన్న పరిణామాలను గమనించింది. అసద్ తరపు వ్యక్తులు సుమారు యాభై వేల ఫైటర్లను తమకు నమ్మకస్తులైన వారిని సిద్ధం చేసింది. అయితే అసద్ సోదరుడు మహేర్ విషయానికొస్తే ఆయన కూడా ప్రస్తుతం మాస్కోలో ప్రవాసంలో ఉన్నాడు. ఇప్పటికీ ఆయన చేతిలో నమ్మకస్తులైన వేలాది మంది మాజీ సైనికులు ఆయన ఆదేశాల కోసం ఎదురు చూస్తున్నారు. అసద్ వారికి డబ్బుతో పాటు ఆర్డర్లు ఇస్తే వెంటనే వారు సిరియా ప్రభుత్వంపై యుద్ధానికి దిగేందుకు సిద్ధంగా ఉన్నారు. సిరియా సముద్ర తీరంలో అండర్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున ఆయుధాలతో పాటు మందుగుండు దాచారని ఇద్దరు మాజీ సిరియన్ అధికారులతో పాటు ఒక ప్రాంతీయ గవర్నర్ కూడా చెబుతున్నారు. అయితే ఇప్పటికీ అవి ఉన్నాయా లేదా అనేది మాత్రం స్పష్టంగా తెలియడం లేదు. బషర్ ఇంటెలిజెన్స్ చీఫ్ ఉన్న కమల్ హసన్ మాత్రం సిరియాలో ఉన్న తమ మాజీ కమాండర్స్, సలహాదారులతో పాటు తమ తెగకు చెందిన వారికి ఫోన్లు చేయడంతో పాటు వాయిస్ మెసేజ్లు పంపుతున్నారు. పోయిన ప్రతిష్టను తిరిగి సంపాదించుకోవాలని వారిని సెంటిమెంట్తో రెచ్చగొడుతున్నారు. సిరియా తీర ప్రాంతంలో ఉన్న అలవైట్ తెగవారిని ఏకం చేస్తున్నారు. కాగా ప్రస్తుతం అసద్ ఇంటెలిజెన్స్ చీఫ్తో పాటు ఆయన కజిన్ మాత్రం గ్రౌండ్ వర్క్ను యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నారు. ప్రస్తుతం మాస్కోలో ఉన్న హసన్తో పాటు మఖ్లూప్ సిరియాలో తిరిగి తమ పట్టు సాధించడానికి మెజారిటీ ప్రజలు ఉన్న అల్వైట్ ఏరియాలో ఫైటర్లను రిక్రూట్ చేసుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఫైటర్ల కోసం మిలియన్ల కొద్దీ డాలర్లు వ్యయం కూడా చేశారు. ప్రైవేట్ ఫైటర్లను వీలైనంత త్వరగా సిద్ధం చేయాలని వీరిద్దరూ లక్ష్యంగా పెట్టుకున్నారు. అలాగే అలవైట్ తెగకు చెందిన వారు లెబనాన్తో పాటు యుఏఈలో ఉన్న వారితో కూడా సంప్రదింపులు చేసి వారిని కూడా సిరియాలో షరారా ప్రభుత్వంపై యుద్ధానికి సిద్ధం చేస్తున్నారు.
అయితే సిరియా కొత్త ప్రెసిడెంట్ అహ్మద్ అల్ షరారా తమ ప్రభుత్వంపై కుట్ర జరుగుతోందన్న విషయాన్ని పసిగట్టి వెంటనే ఒకప్పటి అసద్ నమ్మకస్తుడు, చిన్ననాటి మిత్రుడు ఖాలిద్ అల్ అహ్మద్ను తన జట్టులోకి తీసుకున్నాడు. అతడికి పార్లమెంటరీ నాయకుడిగా అవకాశం కల్పించాడు. అతడిని అలవైట్ తెగవారికి వాస్తవాలు చెప్పాలని సిరియా ప్రెసిడెంట్ బాధ్యత అప్పగించాడు. వెంటనే ఖలీద్ అల్ అహ్మద్ అలవైట్ తెగకు చెందిన మాజీ సైనికులను, సివిలియన్లకు నచ్చజెప్పి మీ కొత్త సిరియా ప్రభుత్వంలో మంచి భవిష్యత్తు ఉంటుందని నచ్చజెబుతున్నారు. అలవైట్ తెగకు చెందినవారు అసద్ బదులు ఆయన స్థానంలో మరొక నాయకుడిని ఎన్నుకోవడం మేలని ఆ తెగకు చెందిన వారు అభిప్రాయపడుతున్నారు. అయితే సిరియా తీర ప్రాంతంలో ఉన్న టార్టోస్ గవర్నర్ అహ్మద్ అల్ షమీ మాత్రం తెర వెనుక జరుగుతున్న కుట్ర గుర్తించి కొత్త ప్రభుత్వానికి తెలుసు, ఒకవేళ అసద్ ఫైటర్లు వస్తే వారిని ఎలా అణిచివేయాలో తమకు బాగా తెలుసు అని ఆయన అన్నారు. అసద్ నెట్వర్క్ను బలహీనం చేస్తామని అన్నారు. ఇప్పటికే బలహీన పడిందని గవర్నర్ అన్నారు. మాస్కోలో కూర్చున్న అసద్ ఇక్కడ ఏమీ చేయలేడని Syria president Ahmad al Sharaa భావిస్తున్నాడు. అసద్ తిరిగి భారీ స్థాయిలో ఫైటర్లను సిద్ధం చేయడం అంత తేలిక కాదు, వారికి అంత సామర్థ్యం కూడా లేదు అని సిరియా ప్రభుత్వ ఉన్నతాధికారి ఒకరు చెప్పారు. వారి కుట్రలు ఇక్కడ సాగవన్న ధీమాతో మాత్రం అల్ షరారా ప్రభుత్వం ఉంది. లెబనాన్ ఇంటీరియర్ మినిస్ట్రీ, రష్యా విదేశాంగ మంత్రిత్వ శాఖ మాత్రం దీనిపై స్పందించడానికి అంగీకరించలేదు. అయితే యుఏఈ మాత్రం భూభాగం నుంచి అక్రమ నగదు లావాదేవీలను అనుమతించమన్నారు. అయితే సిరియాలో కొత్త ప్రభుత్వం కూల్చడానికి అసద్ ప్రయత్నిస్తే అమెరికాతో పాటు మిత్రదేశాలు షరారాకు మద్దతుగా దిగుతాయి. మాజీ అల్ ఖైదీ కమాండ్ అయిన షరారా అసద్ ప్రభుత్వాన్ని గత ఏడాది డిసెంబర్ ఎనిమిదిన కూల్చేశారు. అప్పటి నుంచి ఆయన అస్తవ్యస్తంగా ఉన్న సిరియాను గాడిన పెట్టడానికి శాయశక్తులా కృషి చేస్తున్నారు. ప్రస్తుతం ఆయనపై తిరుగుబాటు చేసి విజయం సాధించడం అంత తేలిక మాత్రం కాదు అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఇక సిరియా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కుట్ర పన్నుతున్న హసన్లు, మక్లూఫ్లకు కూడా ఒకరంటే ఒకరికి పడదు. అసలు విషయానికొస్తే రష్యా ప్రెసిడెంట్ పుతిన్ కూడా అసద్తో అంటీముట్టనట్టుగా ఉంటున్నట్టు టాక్ వినిపిస్తోంది. అది కాకుండా అసద్ అధికారంలో ఉన్నప్పుడు ఆయన పాలనలో ఆయన తెగకు చెందిన రాజకీయ నాయకులతో పాటు మిలిటరీ అధికారులు కూడా తీవ్ర ఇబ్బందులు పడ్డారు. చాలామంది అసద్కు మద్దతు తెలపడానికి అయిష్టంగానే ఉన్నారు. హసన్ పన్నెండు వేల మంది ఫైటర్లు తన కంట్రోల్లో ఉన్నారంటే మక్లూఫ్ మాత్రం యాభై వేల మంది ఉన్నారని చెబుతున్నాడు. అయితే వాస్తవం ఏమంటే ఈ ఫైటర్లకు వారిచ్చే జీతం కేవలం ఇరవై లేదా ముప్పై డాలర్లుగా తేలింది. దీంతో వారు కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నారని తెలిసింది. అసద్ సహచరులు మాత్రం అలవైట్ పోగొట్టుకున్న పరువును తిరిగి కాపాడుకోవాలని తమ తెగవారిని రెచ్చగొడుతున్నారు. మరి అసద్ షరారా ప్రభుత్వం కూల్చగలడా లేదా అనేది కాలమే చెప్పాలి.